అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి 7500 మరియు 12,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు అయితే తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం అలాగే మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అందిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఏదైనా పథకాలకు సంబంధించి డబ్బులు జమ కాని రైతులు ఉన్నారో వారికైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుందండి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అతి ముఖ్యమైన పథకాల్లో rythu bharosa pm kisan పథకం ఒకటి. ఇక rythu bharosa ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో మనకు వారందరికీ కూడా rythu bharosa పథకం కింద 7500 రూపాయలనైతే ఇస్తుంది సంవత్సరానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక rythu bharosa డబ్బులు అయితే ఎప్పుడో విడుదల చేశారు. ఇక అప్పట్లో చాలామంది రైతులకైతే జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారు. ఒకసారి గతంలో ఏదైనా కారణం చేత మీకు ఈ rythu bharosa 7500 రాకుండా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు 7500 డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక అలాగే చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాభావ పరిస్థితుల వల్ల అలాగే మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారి యొక్క ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఎకరానికి 12,000 నుంచి 30,000 రూపాయల వరకు కూడా జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది.